బలవంతుడంటే ఎవరో తెలుసా? బలవంతుడంటే ఎవరో తెలుసా? ఎవరినో మనల్ని అవమానించిన అవమానించడం, లేదా మనల్ని బాధ పెట్టిన బాధ పెట్టడం, మనల్ని కొట్టిన కొట్టడం చేయడం కాదు. మనల్ని అవమానించిన మనం భరించడం, మనల్ని బాధ పెట్టేవాడినైనా మనం భరించడం, మనల్ని కొట్టిన వాడినైనా మనం భరించి ఉండటం. దానికి కావలసింది చాలా చాలా పెద్ద బలం కావాలి. ఆ బలం ఉన్నవాడిని ఎవ్వడు ఓడించలేడు. అలాంటి బలాన్ని ఎవరు వదులుకోవద్దు కూడా. బలవంతుడు ఎప్పుడు నేను బలవంతుడిని అని చెప్పుకోడు. బలహీనుడే నేను బలవంతుణ్ణి, నేను బలవంతుణ్ణి అని పదే పదే చెప్పుకుంటాడు. ఎందుకంటే వాడు బలహీనుడని ఎదటోడు ఎప్పుడైతే అనుకుంటాడో అని వాడు నేను బలవంతుణ్ణి బలవంతుణ్ణి అని చెప్పుకుంటాడు. కానీ బలవంతుడు ఎప్పుడు చెప్పుకోడు. వాడు చేసేది ఆటోమేటిక్గా బలవంతుడని వాడు చెప్పనవసరం లేదు, వాడు పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుంటారు. వాడు పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుండేలా చేసేవాడు బలవంతుడు, వాడికి వాడే చెప్పుకునేవాడు బలహీనుడు. ఆ బలం ఉన్నవాడిని ఎవ్వడు ఓడించలేడు. అలాంటి బలాన్ని ఎవరు వదులుకోవద్దు కూడా. బలవంతుడు ఎప్పుడు నేను బలవంతుడిని అని చెప్పుకోడు. బలహీనుడే నేను బలవంతుణ్ణి, నేను బలవంతుణ్ణి అని పదే పదే చెప్పుకుంటాడు. ఎందుకంటే వాడు బలహీనుడని ఎదటోడు ఎప్పుడైతే అనుకుంటాడో అని వాడు నేను బలవంతుణ్ణి బలవంతుణ్ణి అని చెప్పుకుంటాడు. కానీ బలవంతుడు ఎప్పుడు చెప్పుకోడు. వాడు చేసేది ఆటోమేటిక్గా బలవంతుడని వాడు చెప్పనవసరం లేదు, వాడు పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుంటారు. వాడు పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుండేలా చేసేవాడు బలవంతుడు, వాడికి వాడే చెప్పుకునేవాడు బలహీనుడు. బలవంతుడంటే ఎవరో తెలుసా? ఎవరినో మనల్ని అవమానించిన అవమానించడం, లేదా మనల్ని బాధ పెట్టిన బాధ పెట్టడం, మనల్ని కొట్టిన కొట్టడం చేయడం కాదు. మనల్ని అవమానించిన మనం భరించడం, మనల్ని బాధ పెట్టేవాడినైనా మనం భరించడం, మనల్ని కొట్టిన వాడినైనా మనం భరించి ఉండటం. దానికి కావలసింది చాలా చాలా పెద్ద బలం కావాలి. ఆ బలం ఉన్నవాడిని ఎవ్వడు ఓడించలేడు. అలాంటి బలాన్ని ఎవరు వదులుకోవద్దు కూడా. బలవంతుడు ఎప్పుడు నేను బలవంతుడిని అని చెప్పుకోడు. బలహీనుడే నేను బలవంతుణ్ణి, నేను బలవంతుణ్ణి అని పదే పదే చెప్పుకుంటాడు. ఎందుకంటే వాడు బలహీనుడని ఎదటోడు ఎప్పుడైతే అనుకుంటాడో అని వాడు నేను బలవంతుణ్ణి బలవంతుణ్ణి అని చెప్పుకుంటాడు. కానీ బలవంతుడు ఎప్పుడు చెప్పుకోడు. వాడు చేసేది ఆటోమేటిక్గా బలవంతుడని వాడు చెప్పనవసరం లేదు, వాడు పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుంటారు. వాడు పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకుండేలా చేసేవాడు బలవంతుడు, వాడికి వాడే చెప్పుకునేవాడు బలహీనుడు.